Hello అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఇక ఇల్లంతా క్లీన్ చేసేసుకొని రోడ్డు మీద కూడా కల్లాపు చల్లి ముగ్గు అయితే వేసేసాను. తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ అయితే చేస్తున్నాను అనమాట. ఇడ్లీలోకి ఒక ఫోర్ ఇడ్లీస్ అయితే రాగి పిండితో ట్రై చేద్దామని చెప్పి రాగి పిండి అయితే కలుపుతున్నాను అనమాట. ఎలా వస్తాయో చూడాలి, అంటే ఫస్ట్ టైం వేస్తున్నాను నేను, అందుకని చెప్పి ఒక ఫోర్ ఇడ్లీస్కి అయితే ట్రై చెయ్యి, తర్వాత బాగా వస్తే తర్వాత వేసుకుంటా ఉందామని చెప్పి మా హస్బెండ్ అన్నారని చెప్పి ఒక ఫోర్ ఇడ్లీస్కి అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా కొంచెం తిక్కుగా అనిపించింది నాకు, లైట్గా వాటర్ అయితే వేసుకొని ఇక ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఫోర్ అని కలిపాను కానీ ఇది క్వాంటిటీ సిక్స్ అయ్యాయి అనమాట. సరే ఒక సిక్స్ పెట్టేశాను, ఇంకొక సిక్స్ నార్మల్ ఇడ్లీస్ అయితే పెట్టేశాను అనమాట. ఇక చట్నీ విషయానికి వస్తే టొమాటోలు శనగపప్పు చట్నీ చేస్తున్నాను. అంటే ఇలా రాగి ఇడ్లీ ఇలా చేస్తున్నాం కదా, దీంట్లో బాగుంటుందని చెప్పి ఈ చట్నీ అయితే చేస్తున్నాను. ఇక ఇడ్లీ అయితే పెట్టేశానండి స్టవ్ పైన. ఇక చల్లారిపోయే టమాటా ముక్కలు అవిని ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే ఇంకే పని కూడా మనకి అయిపోతుంది. మా హస్బెండ్కి అయితే జీలకర్ర వాటర్ ఇస్తాను కదా, అవి ఇచ్చేసాను, తాగేశారు. ఇక స్నానానికి అయితే వెళ్ళిపోయారనమాట. నాకు అంతలోపు ఈ టిఫిన్ సెక్షన్ అయితే అయిపోతుంది. ఇంకొచ్చిన తర్వాత హస్బెండ్కి పెట్టేసి పిల్లలకి పెడుతూ నేను కూడా తినేస్తాను. చూసారు కదండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. పొద్దు పొద్దున్నే ఎలా ఉంటుందంటే ఇంకా ఈ టిఫిన్స్ వేస్తూ పిల్లలు పిల్లలు లేవకపోతే పర్లేదు కానీ పిల్లలు లేస్తే మాత్రం చాలా హడావిడి అయిపోతుందండి. ఎందుకంటే ఒక పక్క మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్ళాలి కదా, స్నానానికి వెళ్తారు. ఆ టైంలో ఇంక నేను ఇలా టిఫిన్ వేస్తుంటే ఒక్కొక్కసారి బాగానే ఉంటారు కానీ మూడ్ ఎప్పుడైనా బాగోకపోతే మాత్రం మా అబ్బి ఎత్తుకోమని అంటూ ఉంటాడనమాట. ఇక చూసారు కదా, అంతలోపు నాకు కరెక్ట్గా టిఫిన్స్ వేయడం అయ్యాయి, ఇప్పుడు లేచారు. ఇంకా మా హస్బెండ్ అయితే పూజ చేసుకుంటున్నారు, సాటర్డే కదా, పూజ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇక పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇడ్లీ అయితే తీసేసి పెట్టేస్తున్నాను ప్లేట్స్లో. ఇడ్లీలు అయితే బాగానే వచ్చినాయండి, సాఫ్ట్గానే ఉన్నాయి. అలాగే టేస్ట్ కూడా మనకి పెద్ద డిఫరెన్స్ ఏముండదు, లైట్గా ఉంటుందన్నమాట రాగిపిండి ఫ్లేవర్, కానీ బాగున్నాయి. ఇలాగ ట్రై చేయొచ్చు. మొన్న రాగి దోశలు వేసాను, ఆ రోజు నేను షేర్ చేయలేదు. ఈసారి ఎప్పుడైనా రాగి దోశలు వేసినప్పుడు అది కూడా షేర్ చేస్తానన్నమాట. ఇంకా మా హస్బెండ్ని పెట్టేసి మా చిన్నోడికి తినిపిస్తా, ఇంక నేను తింటున్నాను. మా అభికి అయితే మా హస్బెండ్ తినిపించారు. ఇక మా హస్బెండ్కి తర్వాత వాళ్ళు రౌండ్కి వెళ్తారు కదా రోజు, రౌండ్కి వెళ్ళారు అభిని తీసుకొని. నేనైతే క్యారెట్ బీట్రూట్ కట్ చేసి పెట్టేస్తున్నాను. బాక్స్లో పెట్టేస్తే ఆఫీస్కి వెళ్ళాక తింటారనమాట. అయ్యా ఏం తెచ్చా?
ఉండు. బాయ్ బాయ్.
జాగ్రత్తగా తినంట. ఏం తెచ్చావు?
Bye daddy.
ఉండు.
Bye.
Bye అండి. బాయ్ చెప్పు డాడీ.
Bye daddy.
Bye daddy. Bye చెప్పు.
నేను బాగా బాయ్ డాడీ.
బాయ్ అండి.
Chitti bye.
తోటకూర పప్పు చేయనా తెచ్చారు?
అలా
పాలకూర అది. సరే.
సాయంత్రంకి కట్ట వదిలేసి చపాతీలు.
పాలకూర,
పోలు.
పాలు పాలకూర తెచ్చావా? పాలకూర పప్పు చేద్దామా?
అమ్మా, ఇదేమో నాకు.
అవి నువ్వేం తెచ్చుకున్నావు?
ఇంకా ఇదే తోటి, ఇది ఇది తోటిలో చిన్న తోటిలో, వడ్డీ తోటితో.
ఓకే,
ఇంకా వదిందే
ఊదికొని.
కాదు. ఇంకో ఇరగొడ్డలు. ఇంకా కాదు.
ఏ నీకు వచ్చేసింది అవి.
ఇంకా
చూసారు కదండి, మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను ఇంకా ఒక పక్క రైస్, ఒక పక్క పాలకూర తెచ్చారు కదా, పాలకూర పప్పు అయితే కుక్కర్లో పెట్టేశాను, ఉడికిపోయింది. ఇంకా పిల్లలకి స్నానాలు పోసేసి అప్పుడు తాలింపు వేద్దాంలే అని చెప్పి ఇంకా మళ్ళీ మూత పెట్టేసి ఉంచేసాను అనమాట. ఇక ఫస్ట్ పిల్లలకైతే స్నానాలు పోసేసి వచ్చేద్దాము పదండి. పిల్లలిద్దరూ స్నానాలు అయితే చేసేసారండి.
ఇంకా నా బట్టలు బాగున్నాయా?
బట్టలు బాగున్నాయంట అవి.
బాగున్నాయా? ఓకే.
Thank you చెప్పు.
Thank you fans.
చిట్టి చిట్టి లాలు పోసేసుకున్నావా? చిట్టోడు చిట్టోడు
నా బట్టలు బాగున్నాయా?
అడిగించు. అడుగుతున్నాడా తమ్ముడు?
నా బట్టలు బాగున్నాయా?
బాగున్నాయంట
ఓకే.
నీ బట్టలు బాగున్నాయంట. ఇక వాళ్ళు స్నానాలు చేయగానే ఇంకా అన్నం అయితే తినిపించేస్తున్నాను పప్పు తాలింపు వేసేసి. మా అభి అన్ని స్మెల్ చూస్తూ ఉంటాడు. నేను కూడా అలాగే చూసేదాన్ని అంట చిన్నప్పటి నుంచి, ఇప్పటికీ చూస్తాను. మా అమ్మ నన్ను ఏంటే బాబు కుక్క బుద్ధులు వచ్చినాయి నీకు అంటది, కుక్కలాగా స్మెల్ చూడకు ఫస్ట్ తిను అంటది అనమాట మా అమ్మ నన్ను. తర్వాత మా హస్బెండ్ వచ్చారండి, మేము కూడా లంచ్ అయితే చేసేసాము. ఇక తర్వాత మా అభి చూసారా ఎలా ఆడుతూ ఉన్నాడో, మార్నింగ్ కొనుక్కున్నాడు కదా బెలూన్స్ ఊదేది, దాంతో ఆడుతూ ఉంటే మా చిన్నోడు చూస్తూ ఉన్నాడు అనమాట, ఏంటవి ఎగురుతున్నాయి బాల్స్ అని చెప్పి ఇంకా దగ్గరికి వెళ్ళిపోతున్నాడు, అవి పట్టుకోవడానికి వెళ్తున్నాడు అనమాట. ఇంకా కాసేపు చాలాసేపు బాగా ఆడుకున్నారులేండి దాంతో. ఇక అలాగా వాళ్ళు ఆడుతూ ఉంటే ఇంక నేను వీడియో తీసుకోవడమే నా పని అనమాట. ఇంకా వాళ్ళు ఏం చేస్తే దానికి ఫోన్ పట్టుకొని తయారైపోతాను నేను. కాదు బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టు. చూసారు కదండి, వాళ్ళ డాడీతో బాగా ఆడేసి పడుకుని పోయారనమాట. మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్ళారు, నేనేమో వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అనమాట. నేను స్నానం చేసి వచ్చేసాను అంతలోపు అంతలోపు బట్టలు కూడా అయిపోయాయి. చూసారా, ఎక్కువ టబ్ క్లీన్ చేయమని చెప్పి వార్నింగ్ అయితే వస్తుంది, క్లీన్ చేయాలి రేపో ఎల్లుండో. ఇక తర్వాత త్వర త్వరగా ఆరేసేస్తున్నానండి. ఎందుకో తెలుసా, మా హస్బెండ్ ఇందాక వచ్చారు కదా, హనుమాన్ మూవీకి టికెట్స్ అయితే బుక్ చేశారనమాట. త్వరగా తినేసి అయితే వెళ్ళిపోదాము, ఈవినింగ్ త్వరగా తినేస్తున్నాను కదా, సిక్స్ థర్టీకి షో అనమాట. ఇంకా త్వర త్వరగా బట్టలు అవి ఆరేసేసుకొని పాలకూర తోటి ఇది పాలక్ రోటీలు అయితే చేద్దామని చెప్పి ఇక మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇక తర్వాత ఇది రోటీ పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేశానండి. తర్వాత నేను కూడా రెడీ అయిపోయి పిల్లల్ని లేపేసి వాళ్ళకి త్వర త్వరగా తినిపించేసి అప్పుడు మా హస్బెండ్కి రోటీలు అయితే వేసి ఇచ్చేసి నేను కూడా రైస్ తినేసి ఇక రెడీ అయిపోతున్నాం అనమాట. మా అబ్బీకి అయితే మా హస్బెండ్ సాక్సులు వేస్తున్నారు. ఇక మేమైతే మూవీకి రెడీ అయిపోయాము, బయలుదేరిపోతున్నాం అనమాట. మా అభికి ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుందండి. ఇలాగ బయటికి వెళ్ళాలంటే చాలు వాడికి నిద్రమత్తు కూడా ఉండదనమాట. అభి లే మూవీకి వెళ్దామా అంటే ఓకే అమ్మా, ఆంజనేయ స్వామి ఉంటాడు, కోతులు ఉంటాయి, ఆ మూవీ అయినా సరే వెళ్దాం పదా అనేసి లేచాడనమాట. ఇక స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక మేము ఏ వీడియో తీసినా ఈ స్పాట్లోనే వీడియో తీస్తాను నేను బయటికి వెళ్ళినప్పుడు, ఎందుకంటే ఎవరు ఉండరు అనమాట, బాగుంటుంది. సో నేను ఈ స్పాట్లోనే వీడియో తీస్తాను. మా చిన్నోడికి ఈరోజు ప్రమోషన్ వచ్చిందండి. వెనక సీట్ నుంచి ముందు సీట్కి ప్రమోషన్ వచ్చింది వాడికి. అభి వెనక కూర్చుంటాను అన్నాడు, సరే కదా అని చెప్పి చిన్నోడిని ముందు కూర్చోబెడితే ఎప్పుడు సరిగ్గా పట్టుకోడు అనమాట, నాటకాలు చేస్తూ ఉంటాడు. ఇంకా సరే నీకు ఇక్కడ అర్హత లేదు వెనక్కి పో అని మా హస్బెండ్ తోసేస్తారు. అలాంటిది ఈరోజు పర్ఫెక్ట్గా కూర్చున్నాడు. మా అభి సీట్ కబ్జా చేసేసినట్టే. ఇంకా ఇక మనం థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది మంగళగిరిలో శ్రీ వెంకటేశ్వర థియేటర్ అనమాట. ఇక హనుమాన్ మూవీ ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నాను నేను. మనకి ఎప్పుడు చూడాలని ఉంటే అప్పుడే చూస్తాం కదా. మొన్న ఒకసారి వెళ్ళాం కానీ ఆ రోజు సోఫా టికెట్స్ లేవు, సో వెళ్ళలేదు. పిల్లలతో సోఫా అయితే బాగుంటుందని చెప్పి ఇంక ఈ రోజు అయితే బుక్ చేసేసుకున్నాం కదా, వచ్చేసాము. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మనం చూడాలి చూడాలి అనుకున్న మూవీ చూస్తే బాగుంటుంది. అందులోకి మా హస్బెండ్ ఆల్రెడీ చూశారు, చాలా బాగుంది నీకు నచ్చుతుంది అని చెప్పి చెప్పారు. ఇక వెళ్తున్నాం లోపలికి. మా అభి అటు వెళ్ళిపోతున్నాడు. మొన్న వచ్చినప్పుడు టికెట్స్ తీసుకోవడానికి అటు వెళ్ళాం కదా, అటేమో అనుకుని అటు వెళ్తున్నాడు అనమాట. అటు కాదు తల్లి ఇటు అని చెప్తే ఇటా ఓకే ఓకేలే అనుకుంటా ఇటు వస్తున్నాడు. థియేటర్ అయితే ఖాళీగానే ఉందండి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ డేస్కి దగ్గరగా వచ్చేసింది కదా మూవీ. అసలు చాలా బాగుందండి. ఈ డైరెక్టర్ అయితే ప్రశాంత్ వర్మ గారు, మా పాలకొల్లు డైరెక్టరే అనమాట. మా పాలకొల్లు ముద్దు బిడ్డ. అసలు నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే మన పాలకొల్లు నుంచి వచ్చి ఈ సినిమా ఇండస్ట్రీలోకి ఇంత బాగా మూవీ తీశారు, అయ్యో బాబోయ్ ఎంత బాగుందనిపించింది. ఇక లోపలికైతే వచ్చేసాం కదా. కరెక్ట్గా మేము వెళ్ళామా welcome అనేసి వచ్చిందనమాట, ఏదో మాకే welcome చెప్తున్నట్టు. ఇంకా మా అభి అయితే హాయ్ చెప్తున్నాడు. మా అభికి హాయ్ చెప్పండి ఎవరైనా, కామెంట్ చేయండి అభి హాయ్ అని. పాపం రోజు అడుగుతాడు, అమ్మ ఫ్రెండ్స్ నాకు హాయ్ చెప్పారా అని. ఇక మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది, మేము చూసేస్తున్నాము.
చూసారు కదా, హనుమాన్ అని, హనుమాన్ అనమాట. చాలా బాగుందండి. ఇంకా తర్వాత ఇంటర్వెల్ ఇచ్చారు. ఇంకా సమోసాలు, థమ్స్అప్ డ్రింక్, అలాగే రెండు బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాడు అభి. మా అభికి చాలా బాగా కనెక్ట్ అయిపోయాడు అనమాట.
జై హనుమాన్,
కోతులు, ఆంజనేయ స్వామి అంటే ఇష్టం ఆంజనేయ స్వామికి.
జై శ్రీనివాస్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అరుస్తూనే ఉన్నాడు. ఇక మూవీ అయిపోయిందండి, ఇంటికి వెళ్ళిపోతున్నాము. అసలు ఎంత హ్యాపీగా ఉందంటే నాకు నేను చెప్పలేనన్నమాట. అలాగే నాకు మూవీ చూసానా, నాకు థియేటర్లోంచి బయటికి రావాలనిపించలేదు, అసలు మాటలు రావట్లేదనమాట. మా హస్బెండ్కి thank you అండి, చాలా మంచి మూవీ చూపించారు ఈరోజు, మీ వల్ల నేను చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పానన్నమాట. అసలు నేను చాలా హ్యాపీ అయిపోయాను అనమాట. బండి మీద కూడా ఇంకా నాకు అవే గుర్తొస్తూ ఉన్నాయి, అవే చెప్తున్నాను మా హస్బెండ్కి, అండి నేను చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. ఎంత బాగా నచ్చిందంటే మూవీ అసలు చాలా బాగుందండి. గూస్ బంప్స్ అసలు. ఆంజనేయ స్వామి ఎంట్రీ కానీ, తేజ సజ్జా గారి యాక్టింగ్ కానీ, లేదంటే ప్రశాంత్ వర్మ గారి డైరెక్షన్ అయితే సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది అసలు. కోతి కోతి కూడా హైలైట్ అనమాట దాంట్లో, చాలా చాలా బాగుంది. ఒకవేళ ఎవరైనా చూడకపోతే తప్పకుండా థియేటర్కి వెళ్ళైతే చూడండి. ఇది థియేటర్లో చూడాల్సిన సినిమా. చాలా మంచి ఫీలింగ్ అయితే వస్తుంది. అసలు చాలా రోజుల తర్వాత ఒక మంచి మూవీ చూశాను నేను. ఎంత బాగుందంటే మూవీ, ఇంకా నేను మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంది మూవీ అయితే. ఇంకా నాకు అక్కడి నుంచి రావాలనిపించలేదంటే నమ్మండి, అసలు చాలా చాలా బాగుంది. Thank you so much Prashanth Varma గారు, ఎంత మంచి మూవీ తీసినందుకు. ఇక thank you so much Teja Sajja గారు, చాలా బాగుందండి. నేను చెప్పకుండా అయితే ఉండలేను thank you అయితే వాళ్ళకి. తప్పకుండా ఎవరైనా వెళ్ళకపోతే తప్పకుండా థియేటర్కి అయితే వెళ్ళి చూడండి. ఇక మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇక వ్లాగ్ ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.